తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు జెడ్పీహెచ్ఎస్ పాఠశాల నందు 8వ తరగతి చదువుతున్న కానూరు, ఉసులుమర్రు, కానూరు అగ్రహారం విద్యార్థులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తున్న ట్యాబ్లను అందజేసిన నిడదవోలు నియోజకవర్గ ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద విద్యార్థులను గ్లోబల్ సిటిజన్లుగా తీర్చిదిద్దేలా డిజిటల్ విధానంలో పాఠ్యాంశాలు మరింత సులభంగా అర్థమయ్యేలా మెరుగైన చదువుల దిశగా ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో 8వ తరగతిలోకి అడుగుపెట్టిన ప్రతి విద్యార్థికి ఇకపై ప్రతి ఏటా బైజూస్ కంటెంట్తో కూడిన ఉచిత ట్యాబ్లు పంపిణీ చేస్తూ ఆఫ్లైన్లో కూడా పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో మొత్తం 1824 ట్యాబ్లు మంజూరయ్యాయన్నారు. నిడదవోలు నియోజకవర్గంలో గత 4.5 సంవత్సర కాలంలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించేందుకు పాఠశాలలో మౌలిక వసతులు మెరుగుపరచడానికి జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, పాఠశాలలో నాడు నేడు, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కార్యక్రమాల ద్వారా నిడదవోలు నియోజకవర్గంలో సుమారు 272.76 కోట్ల రూపాయలు ఖర్చు చేశామన్నారు.
ఈరోజు ఇప్పుడు అన్నీ మాట్లాడారు స్కూల్ గురించి. బహుశా నేను మళ్ళీ అన్నీ చెప్పే అవసరం లేదు, ఎందుకంటే మీరే బాగా చెప్తున్నారు నాకన్నా. ఈరోజు విద్య కానుక అవనియండి, లేదా గోరు ముద్ద, ఇవన్నీ కూడా చక్కగా మీకు ఏ విధంగా అందుతున్నాయి. ఈరోజు చక్కటి స్కూల్ యూనిఫామ్స్తో పాటు ఇంగ్లీష్ మీడియం, అన్ని స్కూల్స్ ఇంగ్లీష్ మీడియం చేసి ఈరోజు ప్రతి ఒక్కరిని మీరందరినీ గ్లోబల్ సిటిజన్స్గా తయారు చేయాలని. గ్లోబల్ సిటిజన్ అని పెద్ద వర్డ్ యూజ్ చేశాను. ఎవరు 10th class students ఉన్నారమ్మా ఇక్కడ? ఎవరు ఎక్కడ? ఓకే, నేను గ్లోబల్ సిటిజన్స్ అంటే ఏంటమ్మా? గ్లోబల్ సిటిజన్స్ అని నేను చెప్తున్నాను. జగన్ గారు నిజంగా ఆయన డ్రీమ్, ప్రతి ఒక్కరు కూడా ఒక గ్లోబల్ సిటిజన్ లాగా తయారవ్వాలి మన స్టూడెంట్స్ అంతా కూడా అని. దాని మీనింగ్ ఏంటమ్మా? ఎస్, దాని మీనింగ్ ఏంటి అంటే ఏంటి? ప్రపంచ పౌరుల్లాగా మీరు తయారవ్వాలన్నప్పుడు దాని మీనింగ్ ఏంటి అంటే బాగా చదవటం ఎలాగా ఉంటుందమ్మా, మీరు బాగా చదువుకుంటారు. మీరు గ్లోబల్లో అంటే ప్రపంచంలో ఎవరితో అయినా మీరు కంపీట్ చేయగలరని, ఎవరితో అయినా మీరు పోటీ పడగలరు, ఎవరితో అయినా ఆ స్థాయికి మీరు ఎదగలరు, మీరు ఆ స్థాయిలో మీరు ఆలోచించగలరు, ఆ స్థాయిలో ప్రపంచ స్థాయిలో మీరు పనులు చేయగలరు అన్నది గ్లోబల్ సిటిజన్ అమ్మా.
పెడతాను పెడతాను.
అంటే అంత చక్కటి చదువులు, ఎడ్యుకేషన్ ఈరోజు మనం మన క్లాసుల్లో ఇవ్వాలని చాలా మంది అనుకుంటారు. ఇవన్నీ ఎలా సాధ్యపడతాయి, ఓ గవర్నమెంట్ స్కూల్లో ఇవన్నీ నిజంగా సాధ్యపడతాయని. చూస్తా ఉండండి అమ్మా, ఇప్పటికే గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్న వారందరూ కూడా ఉన్నత స్థాయిలోకి చేరుతా ఉన్నారు. మనం తీసుకున్న స్టెప్స్ ద్వారా, మనం చేసే కార్యక్రమాల ద్వారా రాబోయే రోజుల్లో 4-5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మన వాళ్ళందరూ కాలేజీలు స్టడీస్ అయ్యి ఇంటర్నేషనల్ స్కూల్ అని, ఆ స్కూల్ అని, కాన్వెంట్స్ అని పంపిస్తున్నారో దానికన్నా మెరుగ్గా ఇక్కడ పాఠాలు చెప్పాలి, ఇక్కడ క్లాసెస్ చెప్పాలి, మన పిల్లలకి వారికన్నా మంచి ఎడ్యుకేషన్ రావాలని జగన్ గారు, వారికన్నా బెటర్ ఫెసిలిటీస్ ఉండాలని జగన్ గారు ఇవన్నీ చేస్తా ఉన్నారు. అది ఈరోజు మన జగన్ మామయ్య గొప్పతనం. ఏదో ఈరోజు జగన్ మామయ్య బర్త్డే రోజును ఈరోజు నిజంగా మనం అందరం కూడా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటే మనకి చక్కటి అవకాశం.